श्रेगुवरभ्यो नमा हरि ओ घना घनपति भवामहे कवि कवीना मुपमश्रवस्तम ज्येष्ठराज ब्रह्मण ब्रह्मणस्प आनन्वन्नोतभेध साधनु श्रे महागणाधिपत नम श्रेगुभ्यो नम हरि ओम అందరికీ కూడా నమస్కారం నవంబర్ నెలలో ద్వాదశ రాశు వారి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ ద్వాదశ రాసుల వారు కూడా నవంబర్ లో మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయా శత్రువు మిమ్మల్ని పొంచి ఉండడం వల్ల మీరు ఆర్థికంగా గాని ఆరోగ్యపరంగా గాని ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉందా అసలు ఈ నవంబర్ నెలలో నేను అనుకున్నటువంటి స్థానానికి వెళ్ళడానికి ఏదన్నా అవకాశాలు ఈ నవంబర్ నెలలో మాకు దక్కుతాయా ఈసారైనా స్థిరాస్తులు చరాస్తులు లాంటివి ఏమన్నా మేము కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంటుందా నూతన వ్యాపారాలు ఎప్పటి నుంచో ప్రారంభం చేద్దాం అనుకుంటున్నాము ఈ నవంబర్లో ప్రారంభం చేస్తే గనక ఏమన్నా కలిసి వచ్చే అవకాశం ఉంటుందా అసలు విదేశాలకు వెళ్లే యోగం మా జాతక పరిమాణంలో ఉందా లేదా ఆర్థిక సమస్యలు తగ్గి ఆనందంగా కుటుంబ పర్యంతమో కూడా గడిపేటువంటి అవకాశం పరమశివుడు ఈ నెలలో మాకు కలగజేస్తున్నాడా అనేటువంటి విషయాలు అందులోను ఈ నెలలో ఏదన్నా ప్రమాదాలు జరిగితే వాటి నుంచి శృతిలో తప్పుకుని ప్రాణ సంకటం లేకుండా జరిగేటువంటి వ్యవస్థలే ఉన్నాయి ఈ నెలంతా కూడా ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల మాకు కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తోంది పాటుగా ఉద్యోగ స్థిరత్వం కానీ లేదా సంతాన సాఫల్యం చెందడం కానీ వివాహయుక్తానికి కానీ అసలు ఏమి మా యొక్క జీవితంలో మార్పులు జరుగుతున్నాయి ఏమి జరగడం లేదు అనేటువంటి పూర్తి విషయాన్ని మనం ఇప్పుడు చర్చించుకుంటూ ఉంటాం అయితే ప్రతి విషయము కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు చెప్పడం జరుగుతుంది వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేటువంటిది వేరు గోచార జరిగేటువంటి జాతకము వేరు వ్యక్తిగతంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ ఆధారంగా మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్రీకరించడం జరుగుతుంది ఒకవేళ అటువంటి డేట్ ఆఫ్ మాకు తెలుగు గురువు గారు అంటే కనుక మీ ఫోటోలు ఒకటి పంపించడం మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకు సమాధానాలు చెప్పడం వల్ల గణాంకములు కట్టి మీ సమస్యకు తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ నవంబర్ నెలలో ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఎప్పుడు విడివిడిగా ఏ రాశికి ఆ రాశిగా మనం వివరణ విశదీకరించుకుని చక్కగా మాట్లాడుకుందాం మకర రాశి వారు నవంబర్ నెలలో జరిగేటువంటి ఫలితాలు పరిశీలన చేద్దాం ఈశానా సర్వ విద్యానాశ్వర సర్వభూతాన బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమే సదా శివోం సర్వం శ్రీ పరమేశ్వర పాదార్పితం మకర రాశి వారికి నవంబర్ నెలలో అనూహ్యంగా ఆర్థికంగా నిలబడేటువంటి వ్యవస్థ వస్తున్నా కూడా దాన్ని తోల్నాడుకోవడం ఏ ఏం కాదు వచ్చేటువంటి ధనాన్ని నాకు అవసరం లేదు అని మీ కోపం వల్ల ధనాన్ని వదులుకోవడం అనేది జరుగుతుంది ఎప్పటి నుంచో మీకోసం ఎదురు చూస్తున్నారంటే ఆకస్మిక ధనం ఏదైతే ఉందో అది మీ దగ్గరికి వస్తుంది కానీ మీరు కాలదన్నుకుంటూ ఉంటారు కోపము ఆవేశము ఆలోచనారహితము అనేటువంటివి మీ మెదడులో ఎక్కువగా సంభవిస్తూ ఉంటాయి ఈ ఆలోచన అనేటువంటిది మిమ్మల్ని పూర్తిగా ఎప్పుడూ ప్రవర్తించినటువంటి విధంగా మీ ప్రవర్తన అనేటువంటిది ఉండడం వల్ల ఆర్థికంగా మీకు మీరే స్వయంకృత చేసుకుంటూ చేసుకుంటుంటారు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి నరాలకు సంబంధించి ఇబ్బందులు కలుగుతున్నాయి రాజకీయ నాయకులు మాత్రం కాస్త ఓరట కలుగుతోంది జనాల్లో ఆదరణ పెరుగుతోంది ఇన్ని రోజులు గుర్తించిన క్యాడర్ మిమ్మల్ని గుర్తించేటువంటి అవకాశం ఉంది విద్యార్థుల విషయానికి వస్తే జ్ఞాపక శక్తి కొంచెం తగ్గుతుంది అయినా కూడా మీరు అనుకున్న స్థాయిలో మీరు ఉండడానికి సాయశక్తుల ప్రవర్తి ప్రయత్నిస్తూనే ఉంటారు ఇక మకర రాశిలో ఉన్నటువంటి వారు రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ డబ్బులు అనేటువంటి వారు మీ నిర్ణయం ఖచ్చితం కాదు దానివల్ల మీరు లేనిపోని వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల ధనాన్ని నష్టపోతూ ఉంటారు వ్యాపారం చేసేటువంటి ఆలోచన వారు కేవలము పరోక్షంగా మాత్రం వ్యాపారం చేయండి ప్రత్యక్షంగా చేయొద్దు ఈ స్టేషనరీ కానీ పాలకు సంబంధించినది కానీ లేదా డైరీ ఫామ్కి సంబంధించి కానీ అదేవిధంగా స్మాల్ ఇండస్ట్రీస్ అంటే ఫ్యాబ్రిక్ వర్క్లను లేకపోతే ఈ కుట్టు మిషన్లకు సంబంధించినో ఇటువంటి వ్యాపారాలు కలిసి వచ్చేటటువంటి విధంగా చెప్పచ్చు అయితే మకర రాశి వారికి చిటికీ మాటికి కూడా ఆలోచన మారిపోవడం క్షణంలో మీ యొక్క మైండ్ సెట్ మార్చేసుకోవడం జరుగుతుంది మీ యొక్క మైండ్ సెట్ మార్చేసుకోవడం జరుగుతుంది తాత మొత్తాలతో నుంచి వచ్చేటువంటి ఆస్తి ఏదైతే ఉందో దాన్ని నిలబెట్టుకునే అవకాశం ఎక్కడా లేదు విలువైన వస్తువులు కూడా మీరు అమ్మేసుకుంటుంటారు మీకు ఎంతో దగ్గర అవుతామని బంధువులు వచ్చిన వారిని దూరం పెట్టేటువంటి ఆలోచన కలుగుతుంది తప్ప ఎక్కడా కూడా కలిసి వెళ్దాం ఆలోచన లేదు అంతేకాకుండా మకర రాశిలో ఉన్నటువంటి ఆడవారు చాలా జాగ్రత్తగా ఉండాలి మీ మాటకి విలువ పెరుగుతూ ఉంటుంది అంతేకాకుండా మీరు మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా ఎదుటి వ్యక్తికి నచ్చి మీ నిర్ణయం ఖచ్చితమైన నిర్ణయం అని మిమ్మల్ని ప్రశంసలకు గురి చేస్తుంటారు సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం లభిస్తుంది వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారు ఖచ్చితంగా వివాహానికి సంబంధించినటువంటి అన్ని క్రతువులు కూడా జరుగుతూ ఉంటాయి అంతేకాకుండా మన పిల్ల మన పిల్లవాడు అనిపించుకోవడం అనేది నవంబర్ నెలలో మకర రాశి వారు జరుగుతుంది అంతేకాకుండా ఈ మకర రాశిలో ఉన్నటువంటి ఆడవారు ఇతరుల దగ్గర నుంచి ధనం తీసుకోవడం ఆ ధనాన్ని ఇవ్వడానికి మార్గాలు దొరకకపోవడం దీంతో కొంచెం మానసిక ఇబ్బందులు కలగడం అనేది జరుగుతూ ఉంటుంది ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మకర రాశిలో ఉన్నటువంటి ఆడవారికి గర్భసంచి వ్యవస్థ కానీ మకర రాశిలో ఉన్న ఆడవారికి గర్భసంచి వ్యవస్థ కానీ అదేవిధంగా వెన్నుబ వెన్నుముక్కు సంబంధించిన ఇబ్బంది కానీ జరిగేటువంటి అవకాశం లభిస్తుంది ఈ మకర రాశిలో ఉన్న ఆడవారు మీరు పలికేటువంటి ప్రతి మాట కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి చేసుకోండి ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి ఈ మకర రాశిలో ఉన్నటువంటి వారు ఈ నెలంతా కూడాను గురుపారాయణ కానీ లేదా దత్తాత్రేయ పారాయణ కానీ చేసుకోవడం చాలా మంచిది దీనివల్ల మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది అయితే మకర రాశిలో ఉన్నటువంటి వారు ఈ నెల అంతా కూడా దత్తపారాయణ కానీ లేదా శ్రీ మహాదేవాయ గురు దేవాయ నమో నమ అనేటువంటి మంత్రం చెప్పుకోవడం చాలా మంచిది సోమవారం అదేవిధంగా గురువారం అదేవిధంగా బుధవారం ఈ మూడు రోజులు కూడా తెల్లటి వస్త్రాలు ధరించడం మకర రాశి వారికి చాలా మంచిది రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనం పెట్టేటువంటి ఆలోచనలు ఉంటే మాత్రం కాస్త ఆచితూచి మీరు ఈ యొక్క నిర్ణయం తీసుకొని ధనమైతే పెరగదు అలాగని నష్టా